ప్రతిరోజు మంత్రాలు పఠించడం ద్వారా మీ రోగాలన్నీ తగ్గిపోతాయి. మీరు వినడానికి సిల్లీగా ఉండవచ్చు, కానీ ఎంఐటి, నాసా లాంటి శాస్త్రవేత్తలు ఇలాంటి శబ్ద తరంగాలను ఉపయోగించుకునే క్యాన్సర్ లాంటి భయంకర రోగాల్ని ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అవునండి, ఇది నిజం. శబ్దాలనేది మనిషిని ఏ విధంగానైనా ప్రభావితం అనేది చేయగలవు. అది మంత్రోచ్చరణ ద్వారా అవ్వచ్చు, సంగీతం ద్వారా అవ్వచ్చు, వాయిద్యాల ద్వారా అయినా అవ్వచ్చు. మన ఋషులు లిఖించేటప్పుడు బీజాక్షరాలతో లిఖించారు. ఇవి చదవటం వలన ఏమవుతుందంటే శరీరంలో ఉన్నటువంటి న్యూరాన్స్ అంటే నెర్వ్ సెల్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి, బ్రెయిన్ యాక్టివేట్ అయ్యి మన తాలూకు మెదడు అనేది మరింత ఏకాగ్రతగా ఒక విషయం పైన దృష్టి పెట్టడం అనేది జరుగుతుంది. మరింత యాక్టివ్గా పనిచేయడం అనేది జరుగుతాయి. సో అలా మంత్రపఠనం చేయడం వల్ల ఆ ఏరియాలో పూర్తిగా ఒక పాజిటివ్ ఎనర్జీ, ఆ శబ్ద తరంగాల ద్వారా అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోయి ఓన్లీ పాజిటివ్ ఎనర్జీ ఆ ఏరియాలో ఉండేది. అందుకని పూర్వం రాజులు యజ్ఞయాగాదులు అనేది చేసేవాళ్ళు. పలానా గుడికి అడుగు పెట్టగానే ఆ మనిషిలో ఉన్న రోగాలన్నీ తగ్గిపోయి ఎంతో పీస్ఫుల్గా, ఎంతో ప్రశాంతంగా ఉంటాడు. దానికి కారణం ఏంటంటే ఆ ప్రదేశంలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ. ఆ పాజిటివ్ ఎనర్జీ ఎట్లా వస్తుందంటే అక్కడ జరిగే మంత్రోచ్చరణ వల్ల, నిత్య పూజల వల్ల. అందుకని మన పెద్దలు ఎప్పుడూ చెప్తారు ఏంటంటే ప్రతిరోజు ఉదయాన మంత్రోచ్చారణ చేసి పూజ చేయండి.